ఈరోజు ఒక 20 విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలో
8,000 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ను వెంటనే విడుదల చేయాలని ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ముందు ఈరోజు జరిగిన విలేకరుల సమావేశంలో విద్యార్థి నాయకులు డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం 8,000 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా స్కాలర్షిప్ బకాయిలను విడుదల చేయాలని చెప్పేసి మనందరం కూడా ఇక్కడ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఇలా 8,000 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ వాళ్ళు ఇవ్వకపోవడం వల్ల ఇంజనీరింగ్ కాలేజీ దగ్గర విద్యార్థుల యొక్క సర్టిఫికేట్లన్నీ కూడా కోర్సు పూర్తయినా కూడా వాళ్ళ దగ్గరనే పెట్టుకుని విద్యార్థులను నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు.
విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని, ఆ డిమాండ్ల సాధనకు జూలై 1న హయ్యర్ ఎడ్యుకేషన్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున అన్ని విద్యార్థి సంఘాలతో కలిపి ధర్నా నిర్వహించనున్నట్లు వారు వెల్లడించారు.
వాళ్ళ తల్లిదండ్రులంతా కూడా మానసిక క్షోభకు గురవుతా ఉన్నారు. దీని ద్వారా విద్యార్థులు కోర్సు పూర్తయినా కూడా వాళ్ళ సర్టిఫికేట్లు తీసుకోకుండా వాళ్ళ జీవితాలతో ఆటలాడుకోవడం వల్ల వాళ్ళ జీవితాలు రోడ్ల మీద వేసినటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనబడతా ఉన్నది.
Please subscribe this channel.
మేమేమంటున్నామంటే తక్షణమే ప్రభుత్వాలు, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ 8,000 కోట్ల ఫీజు Reimbursement విడుదల చేయాలని చెప్పేసి, అదేవిధంగా B category సీట్లు మీరు కౌన్సిలింగ్ ద్వారా నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాను.
Please subscribe this channel. Please subscribe this channel. Please subscribe this channel.
ఎందుకంటే నీకు ఒకవైపు కౌన్సిలింగ్ స్టార్టే కాలేదు, వీళ్ళు బి కేటగిరీ సీట్లను ఒక్కొక్క సిఎస్సి సీట్ను 15 లక్షల నుంచి మొదలు పెడితే 18 లక్షలు అంగట్లో సరుకులాగా విచ్చలవిడిగా అమ్ముతా ఉన్నారు. అదేవిధంగా కాలేజీలలో మేము ఇష్ట రీతిలో ఫీజులు పెంచుకుంటామని చెప్పేసి వాళ్ళు నిన్న రేవంత్ రెడ్డి గారు జరిపినటువంటి రివ్యూ మీటింగ్ కూడా వాళ్ళు వెళ్ళడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా చెప్తున్నారు, మేము ఫీజులను పెంచే పరిస్థితిలో ఉపేక్షించలేదు అని చెప్పేసి. అయినప్పటికీ కూడా మేము ఫీజులు పెంచుతామని చెప్పేసి వాళ్ళ లాభాపేక్ష ధ్యేయంగా ఇలా ప్రభుత్వంతో వాళ్ళు పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి. తక్షణమే అశాస్త్రీయంగా పెంచిన ఫీజులను తగ్గించాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. అదేవిధంగా డీమ్డ్ యూనివర్సిటీ ఎవరు పెట్టమన్నారు మేము డీమ్డ్ యూనివర్సిటీ, ఎవరు పెట్టమన్నారు మేము ప్రైవేట్ యూనివర్సిటీ? డీమ్డ్ యూనివర్సిటీలో సామాజిక న్యాయం ఉంటుందా? రిజర్వేషన్ ఉంటాయా? ఇబ్బడి ముప్పడిగా ఫీజులు పెంచుకుంటారు మీ ఇష్టం ఉన్నట్టు. ఆ డీమ్డ్ యూనివర్సిటీ, ప్రైవేట్ యూనివర్సిటీ ఈ రాష్ట్రంలో ఉండాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా మేము ప్రధాన డిమాండ్ ఏంటంటే తక్షణమే విద్యార్థుల జీవితాలను రోడ్డు పాలు చేయకుండా ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి మేము ప్రధాన డిమాండ్ తోటి జూలై 1 తారీఖు మేము ఇక్కడ Masab Tank higher education council ముందు ఒక ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. అన్ని విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున విద్యార్థులందరూ పాల్గొని మన డిమాండ్ నెరవేరే వరకు కూడా మన పోరాటాన్ని కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.